ఏమండో ఈ గోదావరి ఆడపడుచులు, ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మన ఐశ్వర్య సంస్థ వారు ఈ శ్రావణ మాసంలో గోదావరి ఆడపడుచులందరికీ శ్రావణ మాసం కాంటెస్ట్ అయితే నిర్వహిస్తున్నారు. దీనికి మీరు చేయవలసిందల్లా అందంగా అలంకరించుకున్న వరలక్ష్మి వ్రతం అమ్మవారి ప్రతిమతో పాటుగా ఐశ్వర్య బియ్యంతో తయారు చేసిన నైవేద్యాన్ని జత చేసి మీ ఫోటోని మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఛానల్ని ఫాలో చేస్తూ మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 8 మంది అదృష్టవంతులకు మా ఐశ్వర్య ఫుడ్స్ తరపు నుండి గొప్ప బహుమతులు అయితే లభిస్తాయి. ప్రసాదం చేసుకోండి.
తప్పకుండా. Thank you.
మా ఇంటికి మహాలక్ష్మి అయితే వచ్చేసింది.
మీ ఇంట్లో ఎప్పుడు ఐశ్వర్యలక్ష్మి ఉంటూ ఉండాలి.
చాలా ఆనందంగా ఉంది తల్లి.
4 ఐటమ్స్ చేసామండి.
నేను ఐశ్వర్య రైస్తో చేసి పెట్టాను నేను.
ఓకే. చూశారు కదా, ఈ వారం 8 మంది అదృష్టవంతులు ఎంత చక్కగా వారి చేతులతో ఐశ్వర్య ఫుడ్స్ని మాకు తినిపించి మరీ బహుమతులు గెలుచుకున్నారు. నెక్స్ట్ వారం మీరే కావచ్చు ఆ 8 మంది అదృష్టవంతులు. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారి ప్రతిమతో పాటుగా మీరు ఒక ఫోటో తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వారిలో 8 మంది అదృష్టవంతులకు మా ఐశ్వర్య ఫుడ్స్ నుంచి బహుమతులు లభిస్తాయి. మీరు కూడా అవుదామనుకుంటున్నారా? అయితే వెంటనే ఐశ్వర్య ఫుడ్స్ ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని ఫాలో చేయండి.